Hi hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి మా అమ్మ వాళ్ళు వస్తున్నారండి. వాళ్ళని తీసుకొద్దామని రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. స్టార్ట్ అయిపోయాము. ఈవినింగ్ 6:30కి దిగుతారు. 6కి రావాలి ట్రైను, 6:30కి వస్తుంది, లేట్ అవుతుంది. ఇంకా మాకు కూడా అంటే మాకు దగ్గరలో ఒక సిటీ ఉంది, అక్కడికి వెళ్తున్నాము. ఇంకా మాకు కొంచెం పని ఉంది అక్కడ అన్నట్లు కొంచెం ఎర్లీగానే బయలుదేరాము. 6:30కి వస్తుంటే మేము 4కి అట్లా బయలుదేరాము. హాఫ్ అన్ అవర్ పడుతుందండి, 30 మినిట్స్ నుంచి 40 మినిట్స్ పడుతుంది మేము ఉండే దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి. ఇంకైతే మేము 4కి అట్లా బయలుదేరిపోయాము, వెళ్తున్నాము. ఎండ అయితే ఎంత విపరీతంగా ఉందో అండి అసలు. ఇదిగోండి, ఇది ముంబై టు ఢిల్లీ హైవే అన్నమాట ఇది. ఇంకా వచ్చేసాము, పనుందన్నాను కదా, ఫర్నిచర్ షాప్కి వెళ్దాము అన్నట్లు ఎర్లీగా వచ్చామండి మేము. ఎందుకంటే మేము దేవుడు మందిర్ ఒకటి, పూజా మందిర్ తీసుకోవాలని చెప్పి ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా. ఇంకా పూజా మందిర్ తీసుకుందామని చెప్పి ఎర్లీగా వచ్చాము. ఒక 1 అవర్ అన్నా పట్టిద్ది కదా మనకి ఫర్నిచర్ షాపులో అని తొందరగా వచ్చాము. ఒక 2 షాపులకి వెళ్ళాము, అక్కడైతే లేవండి. ఇంక ఇక్కడికి వచ్చేసాము, ఇక్కడైతే ఉన్నాయి, కొన్నే ఉన్నాయి. ఇదిగోండి ఇవి. కాకపోతే మాకు నచ్చిన మోడలు, నేను అనుకున్న మోడల్ అయితే లేదు, ఇవే ఉన్నాయి. ఎక్కువ కూడా లేవు, ఒక 10 అలా ఉన్నాయి. ఉంటే చాలా పెద్దగా ఉందండి. ఇదిగోండి, ఈ డెస్క్ వరకు ఉంటే సరిపోతుంది. కింద స్టోరేజ్ అయితే నాకేం అవసరం లేదు, ఓన్లీ పూజా మందిరం పెట్టుకుంటానికి దేవుడి ఫొటోసు, అలాగే డస్క్లు 2 1 అట్లా ఉంటే ఏమన్నా మనం దేవుడికి సంబంధించిన అగరబత్తి అట్లాంటివి ఏమన్నా పెట్టుకుంటానికి సరిపోతుంది. ఇంకా కింద మొత్తం అవి కబోర్డ్స్ లాగా అలా ఉండేసరికి నాకు ఇవి వద్దన్నాను. ఇదిగోండి, ఇదొకటైతే బాగుంది. నా దగ్గరున్న ఫొటోసు, దేవుడి ఫొటోస్ సరిపోతాయి అనుకున్నాను. కాకపోతే ఇది వుడ్ అంత క్వాలిటీగా అనిపించలేదు నాకు, కొంచెం డెలిగేట్గా అన్నట్టు అనిపించింది డోర్లు. పూజా మందిరం అంతా బాగానే ఉంది కానీ ఈ డోర్సే కొంచెం వుడ్ అంత క్వాలిటీ లేదనిపించిందండి. కానీ సైజు కానీ చూడ్డానికి కానీ అంతా బాగుంది. ఇదొక పూజా మందిరం కూడా బాగుంది, కానీ డిజైన్ కానీ ఏం లేదు. ఇంకా బ్లాక్ కలర్ ఉందని కూడా మా వారు వద్దన్నారు, బ్లాక్ ఎందుకు పూజా మందిరం వద్దన్నారు. ఇంకా అట్లా మాకు నచ్చినవే మోడల్ ఏమో క్వాలిటీ ఉండట్లేదండి, నచ్చినవేమో క్వాలిటీ ఉంటున్నాయి, అలా ఉంది. ఇదిగోండి, ఇవైతే క్వాలిటీ ఉన్నాయి, కానీ బ్లాక్ కలర్ వద్దు అని చెప్పి అనుకున్నాం. పైగా డోర్స్ కూడా లేదు, డిజైన్ కూడా అసలు ఏం లేవు. కాస్ట్ గురించి పక్కన పెడితే మాకు నచ్చిన మోడల్ క్వాలిటీ బాగుండేటట్టయితే మేమైతే చూసుకున్నాము. ఇదిగోండి ఇదొకటి. ఇప్పుడు నేను చూపించేదైతే క్వాలిటీ చాలా బాగుంది, చాలా చిన్నది. కాకపోతే చిన్నదే అనిపించిందండి, ఫొటోస్ సరిపోతాయా లేదా అనిపించింది నాకైతే. చాలా చిన్నది, ఓకే, ఇంకా ఎట్లాగొట్లా అడ్జస్ట్ అవ్వచ్చు అన్నట్లయితే అనుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది, కాస్ట్ కూడా అంతే చెప్పారు. ఇది 10,500 11,000 చెప్పారండి. చూడండి, చాలా చిన్నగా ఉంది.
ఇంకా అట్లా కొన్ని అయితే చూసాము. చూసి అన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఓకే ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్దాంలే అని చెప్పి అయితే అనుకున్నాను. సోఫాస్ అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయోనండి, సోఫా సెట్స్. ఇంకా మిగతావైతే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. పూజా మందిరం అయితే ఆప్షన్సే ఎక్కువేం లేవు. ఇంకా ఉన్న వాటిలోనే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఆలోచించుకొని చెప్తాను అని చెప్పి షాప్ వాళ్ళకి చెప్పేశాము. ఈలోగా కుదిరితే వేరే షాప్లో చూద్దాము, లేదంటే ఇంకా ఉన్న వాటిల్లోనే ఏదన్నా ఆర్డర్ చేద్దామని అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ట్రైన్కి లేట్ అవుతుంది, ట్రైన్ వచ్చే టైం అవుతుందని అయితే మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా రైల్వే స్టేషన్కి దగ్గరగా అయితే వచ్చేసాము. ఇంకా అట్లా పని ఉంది అని చెప్పి వెళ్ళాము. వీడియో మొత్తం చూడండి. వీడియో చూసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఆ పూజా మందిరాలు చూపించాను కదండి మీకు, అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మేము కొన్ని ఎక్కువ లేవండి, ఒక 10 ఉన్నాయి. వాటిలో నచ్చినవి చూసుకోవాలంటే మనకి చాలా ఆప్షన్స్ ఉంటే వాటిలో మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఓన్లీ కొన్నే ఉండి అవి వాటిలో సెలెక్ట్ చేసుకోవాలంటే కొంచెం కష్టం కదా. ఇంకా అందుకే తర్వాత ఆలోచిద్దాము, ఇంటికి వెళ్ళిన తర్వాత స్లోగా చూసి ఆర్డర్ చేసుకుందామని అయితే ఇంకా వచ్చేసాము. ఇంకా వచ్చేసేసి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్ ఇంకా లేట్ అయింది, 6కి రావాల్సింది 6:30 6:40 అట్లా అయిపోయింది. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈలోగా ఇంకా ట్రైన్ కూడా వచ్చేసిందండి. మా అమ్మ అక్క వాళ్ళ పిల్లలు అయితే వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైము. ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చే ముందు ఢిల్లీలో ఉన్నప్పుడైతే వచ్చింది అమ్మ, ఇంక తర్వాత రాలేదు. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త ప్లేస్ కదా, మాకు సర్దుకుంటాం, అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం ఇదిగానే ఉంటుంది. ఇంక ఈలోపు రమ్మంటే ఓకే వస్తాను అని చెప్పి అయితే వచ్చేసింది. ఇదిగోండి వచ్చేసారు. ఇంకా వచ్చిన తర్వాత ఏంటి ఎక్కడ ఏంటని ఎత్తుక్కుంటూ ఉన్నాము. అక్కడ భోగి నెంబర్లు కూడా ఏం వేయలేదు. ఇంకా మేమే చూసుకుంటూ ఇంక వెళ్ళాము. భోగి దగ్గరికి వెళ్తే ఇంక ఓకే దిగేసేసారు. ఇదిగోండి చాలా happyvlog అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కొత్త ఊర్లో ఫస్ట్ టైం వచ్చారు. వచ్చేటప్పుడు ఎంత లగేజ్ తీసుకొచ్చారో చూడండి. నేను, మా వారు, పిల్లలు, అమ్మ, అక్క వాళ్ళ పిల్లలు అందరం పట్టుకున్నా సరిపోలేదు. ఇంకా అన్ని లగేజీలు తీసుకొచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ చెప్పాను కదా మినప గుళ్ళు ఒకటి, అలాగే ఇడ్లీ రవ్వ దొరకదైతే అమ్మ తీసుకొచ్చింది. ఇడ్లీ రవ్వ అస్సలు దొరకదండి. మినప్పప్పు అంటే ఓకే మేనేజ్ చేయొచ్చు, పొట్టుపప్పు అలా దొరికిద్ది. ఇడ్లీ రవ్వ అయితే అసలు దొరకదు. ఇంకా అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవాలి. ఇంక చెప్తే ఇంక ఇడ్లీ రవ్వ కూడా తీసుకొచ్చింది. ఒక 5 kgs అట్లా కొనుక్కొచ్చింది. ఇంకా మిగతావి పిండి వంటలు దొరకనివి అట్లా అయితే తీసుకొచ్చింది. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా లగేజ్ అంతా కారులో పెట్టేసుకొని స్టార్ట్ అయిపోయాము. వస్తూ ఎండలు అయితే ఎంత విపరీతంగా ఉన్నాయోనండి. ఢిల్లీలోనే ఎక్కువ అసలు చాలా విపరీతంగా ఉంటాయి ఎండలు కానీ చలి కానీ. ఇక్కడ ఇంకా అంతకన్నా ఎక్కువ ఉన్నాయి. ఏసీ లేకపోతే ఒక్క నిమిషం కూడా అస్సలు బతకలేమండి, అంత విపరీతంగా ఉన్నాయి. ఇంకా వస్తూ దారిలో కూల్గా కొంచెం చెరుకు రసం తాగేసి ఇంక స్టార్ట్ అయిపోయి వచ్చేసాము. ఇంకా వచ్చేస్తే మేము ఇంటికి వచ్చేసరికి 7:40 అలా అయిపోయింది టైము, చీకటి పడిపోయింది. ఇంకొచ్చేసిన తర్వాత నేను చికెన్ కర్రీ చేశాను, చపాతీ చేశాము. తినేసేసి ఇంకా అమ్మ వాళ్ళు తెచ్చిన సామాన్లు అవన్నీ అయితే ఇంకా స్లోగా సర్దేసుకున్నాను. ఈ ఎండలు ఎలా ఉన్నాయంటే, ఇది మేము వచ్చేటప్పుడు 7 అవుతుందండి ఈ వీడియో తీసేటప్పుడు. ఎండలు చూడండి అసలు వెలుతురు కానీ ఎండ ఎంత వేడిగా ఉందో అసలు. ఇది వచ్చేసి ముంబై ఢిల్లీ హైవే అనమాట, ఆగ్రా వైపు వెళ్తుంది. అన్నీ మేము ఉండే దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళే దారంతా హైవే మీదే, కొండలు అవన్నీ ఉంటాయి. దానివల్లే అనుకుంటా అనిపించింది మాకు. ఎంత వేడంటే కొండలు దగ్గరగా ఉంటే హీట్ ఎక్కువ ఉంటుంది కదా, అలా అన్నమాట. ఎండలు అయితే చాలా చాలా విపరీతంగా ఉన్నాయండి మా ప్లేస్లో, మేము ఉండే ప్లేస్లో. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా లగేజ్ అంతా లోపల పెట్టేసుకొని, ఇంక వెళ్ళేటప్పుడు కూడా నేను అన్నీ ఎక్కడివక్కడే పెట్టేసి వెళ్ళాను. బట్టలు తీసేసి లోపల వేసేసి అవి కూడా సర్దుకోకుండా అన్నీ ఇంక వెళ్ళిపోయాము. తొందరగా వెళ్ళాలి, ఎందుకంటే షాపింగ్ కూడా వెళ్ళాలి కదా అన్నట్లు. కాకపోతే అవ్వలేదు, వెళ్ళాము కానీ చూడాలి. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు కొన్ని మొక్కలైతే తీసుకొచ్చింది. గోరింటాకు, మనీ ప్లాంట్, బొప్పాయి అట్లా కొన్ని మొక్కలు తీసుకొస్తే ఇంకా అవి బకెట్లో వాటర్ వేసేసి పెట్టేస్తున్నాము. ఇంకా రేపు మార్నింగ్ అట్లా పెట్టేసేయచ్చులే అన్నట్లు బకెట్లో వాటర్ వేసి పెట్టేసాము. కొంచెం ఫ్రెష్గా ఉంటాయి కదా అని. నైట్ పెట్టలేము కదా, 7:40 అయిపోయింది, ఈ నైట్ ఎందుకులే అని. ఇంకా వచ్చిన తర్వాత కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఎండలో వెళ్ళి షాపింగ్కి వెళ్ళి రైల్వే స్టేషన్కి ఇవన్నీ వెళ్ళొచ్చేసరికి చాలా అలసిపోయినట్టు అనిపించిందండి. ఈవినింగ్ టైము అంత అలసట ఉండదు, ఎండ వేడి విపరీతంగా ఉంది, దానివల్ల కొంచెం అలసిపోయినట్లయితే అనిపించేసింది. కాసేపు రెస్ట్ తీసుకొని వంట చేసేసి, వంట అంటే చపాతీ చేశాను. ఇంకా అయిపోయిన తర్వాత తినేసి ఇంకా నిదానంగా ఇంకా అన్నీ సర్దుకుంటున్నాను, ఎందుకంటే కొన్ని తీసేయాలి వెంటనే పాడైపోయేవి ఉన్నాయి అన్నట్లు సర్దేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి మ్యాంగోసు, పచ్చి మామిడికాయలు. ఇంకా ఇట్లా బాక్సులో పెట్టి పెట్టేశారు. అవి 3 to 4 days తీయొద్దు పండిపోతాయి అని చెప్పి అంటే ఇంకా ఓకే, థ్రెడ్ ఊడిపోతే కట్టేసి మళ్ళీ పక్కన పెట్టేశాను. ఈ లగేజు ఇంకా కొన్ని వంటగదిలో పెట్టిందండి మా అమ్మ. ఇడ్లీ రవ్వ అయితే అది గిన్నెలో ఒక డబ్బాలో అయితే పోసేసింది. అలాగే కొన్ని ఆకు గోంగూర, చింత చిగురు అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేసింది. అట్లా కొన్ని తీసేయంగా ఇంకా ఇవి సామాన్లు అన్నమాట అమ్మ తెచ్చినవి.
మా పెద్దమ్మ వాళ్ళు రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళు కొన్ని పంపించారు. అమ్మ మళ్ళీ మా అక్క కూడా కొన్ని పంపించింది. అట్లా ముగ్గురు 3 ఫ్యామిలీస్ పంపించినాయి అన్నమాట మా కోసం. ఇవన్నీ ఏమేమి పంపించారు ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఎందుకంటే అవి కూడా చూపించాలంటే చాలా ఉన్నాయండి. ఇవన్నీ చూడండి, నేను ఒక్కొక్కటి తీస్తుంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇంకా చూపిస్తే వ్లాగ్ పెద్దదైపోయిద్దని ఇంకా వేరేగా సపరేట్గా వీడియో తీద్దామని చెప్పి అనుకున్నాను. వేరే వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, ఇవన్నీ మ్యాంగోసు, ఇవి పండివి, ఇవి వెంటనే తినడానికి అలా. ఇవి నేను ఇందాక మూట కట్టేశాను కదా, అవైతే పచ్చివి. ఒక 4 to 5 days పట్టిద్ది పండడానికి అని అయితే ఇంక పక్కన పెట్టేసేసాను. చాలా హ్యాపీ అనిపించింది వెళ్ళి తీసుకొని వచ్చినందుకు. కానీ పూజా మందిరం కూడా నాకు నచ్చింది మోడల్ ఉండి తీసుకుంటే బాగుండేది అనిపించిందండి. ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు తీసుకుంటే మాకు సామాన్లతో పాటు వచ్చేసేది. కానీ తీసుకుందాం అనుకున్నాం, ఇంకా ఎందుకులే కొత్తది ఇక్కడ కొనుక్కొని వెళ్ళడం, అక్కడికి వెళ్ళాక ఎక్కడ పెట్టుకోవాలి ఏంటి ప్లేస్ చూసి సైజ్ అలా చూసి తీసుకుందామని చెప్పి అనుకున్నాము. బట్ ఇక్కడైతే మాకు నచ్చిన మోడల్ దొరికేటట్లేదు. ఇంకా ఉన్న వాటిలోనే చూడాలి, వేరే షాప్లో చూద్దామా లేదంటే ఇక్కడ ఉన్న వాటిలోనే తీసుకుందామా అని అయితే ఆలోచిస్తున్నాము. చూడాలి, ఇంకా ఆలోచించి తీసుకోవాలండి. ఇంకా ఉన్న వాటిలోనే తీసుకుందామేమో అని చెప్పి అయితే నాకైతే అనిపిస్తుంది. వాటిలోనే బెస్ట్ది ఒకటి క్వాలిటీ సైజు చూసి తీసుకుందామని అయితే అనుకుంటున్నాను. వాళ్ళకి వీడియో కాల్ చేసి అంటే ఆల్రెడీ చూసి మాట్లాడొచ్చాము కదా, పిక్ పంపిస్తే మేము పంపించేస్తామండి అని చెప్పి చెప్పారు. ఇంకా చూడాలి. ఇంక ఇక్కడైతే సామాన్లన్నీ ఇట్లా తీసుకొచ్చారు కదా, అన్నీ అయితే తీసి ముందు బయట పెట్టేస్తున్నాను. బయట పెట్టేసి డబ్బాలో పెట్టేసి డబ్బాల్లో అట్లానే కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవి అట్లా అన్నీ తీసి పెట్టేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ కొంచెం సమ్మర్ కదా, అన్నీ ఇదైపోతాయి కొన్ని అన్నట్లు. మ్యాంగోస్ అవి బయట ఉంటే కొన్ని గోంగూర, చింత చిగురు, ములక్కాడలు తెచ్చారు. మా అమ్మ తీసుకొచ్చిన చెట్టు ఉంది మాకు అమ్మ వాళ్ళకి, అలానే మా పెద్దమ్మ వాళ్ళు కూడా పంపించారు. అట్లా చాలా ఉన్నాయి, అవన్నీ తీసేస్తున్నాను. ఇంకా పిండి వంటలు అవి కూడా ఉంటే అవి కూడా డబ్బాల్లో పెట్టేస్తున్నా. ఇది వచ్చేసి నెయ్యి చూడండి, ఎండలు ఎంత ఉన్నాయో, కరిగిపోయింది అసలు, వాటర్ వాటర్ లిక్విడ్గా అయిపోయింది. ఇట్లా అన్నీ తీసి పెట్టేసి నిదానంగా తర్వాత సర్దేసేసుకున్నాను. బయట పెట్టేసిన తర్వాత ఏమేమి తీసుకొచ్చిందో చెప్పాను కదండి, నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను తప్పకుండా. ఓకేనా? ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Take care, bye bye.